పల్నాడు జిల్లా నరసరావుపేటలో డీఎస్పీ మరియు ఆర్టీఓ అధికారుల ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించండి ప్రాణాలు కాపాడుకోండి అనే శ్లోగంతో ఒక ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో హీరో షోరూం నుండి ప్రారంభమై దాదాపు నాలుగు కిలోమీటర్ల మేరకు ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీ ద్వారా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించడం ద్వారా తమ ప్రాణాలను రక్షించుకోవచ్చనే సందేశాన్ని ప్రజలకు చేరవేశారు ముప్పై ఆరవ భద్రత రోడ్డు భద్రత జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మా నరసరావుపేట టౌన్లో మన ఆర్టీఓ గారి నాయకత్వంలో మరి కాఫీ మన హెల్మెట్తో దాదాపు సుమారు ఒక రెండు వందల మందితో హెల్మెట్ ధరించండి ప్రాణాలు కాపాడుకోండి అనే నినాదంతో ఈరోజున మనం ఈ యొక్క మనం నల్లమ్మ సెంటరు తర్వాత మయూరి సెంటర్ మేలుగా ఒక ర్యాలీ చేయడం జరిగింది ఇదంతా కూడా ఏంటంటే ప్రజల్ని అవేర్నెస్ చేయడం కోసం మీ యొక్క ప్రాణాలు కాపాడుకోవాలంటే హెల్మెట్ చాలా ముఖ్యమైంది మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున సుమారు రెండు లక్షల మంది ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోతూ ఉన్నారు దీన్ని తగ్గించాలి అంటే ప్రజలను అవేర్నెస్ చేయటమే ఒక మార్గం మేము ఎంత ఎన్నిసార్లు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా చాలామందిలో కొంత అవేర్నెస్ రావట్లేదు ఎక్కువగా ఈ యొక్క హెల్మెట్ లేకుండా తోలటం వలన సెల్ ఫోన్తో మాట్లాడుతూ తోలటం వలన ఒక చిన్న యాక్సిడెంట్ కూడా హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క అవేర్నెస్ ద్వారా కొంతమందిలో మార్పు వచ్చి హెల్మెట్ కొనండి హెల్మెట్ ధరించండి ప్రాణాలు కాపాడుకోండి అని ఒక మంచి నినాదంతో ఈరోజు రవాణా శాఖ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది కాబట్టి నరసరావుపేటలో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి హెల్మెట్లు కొనండి హెల్మెట్లు ధరించండి ప్రాణాలు కాపాడుకోండి థ్యాంక్ యూ నరసరావుపేట టౌన్ని పల్నాడు జిల్లాని యాక్సిడెంట్ ఫ్రీ డిస్ట్రిక్ట్గా చేయాలని మనందరూ కో ఈరోజు ముప్పై ఆరో భద్రత మాసోత్సవాల వ్యాలిడిక్టరీ డే దీస్ ఇది ద లాస్ట్ డే అన్నట్టు ఈరోజు పదిహేను పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ముప్పై రోజులు ఈ కార్యక్రమాలన్నీ మేము జరిపాము ఈ లాస్ట్ వ్యాలిడిక్టరీ డే రోజు నర్సరావుపేట టౌన్లో ఉన్న ఆటోమొబైల్ డీలర్స్ వారు కొంత ఒక రెండు వందల మంది యువకుల్ని సమీకరించారు ఈశ్వర్ కాలేజ్ వాళ్ళు కూడా కొంతమంది యువకుల్ని మాకు అప్పచెప్పారు ఈ ర్యాలీలో పాల్గొనాలని ఎన్ఈసీ కాలేజ్ నుండి నెహ్రూ యువ కేంద్రం నుండి కొందరు వాలంటీర్స్ వచ్చారు ఇదంతా ఇచ్చి సుమారు రెండు వందల మంది వాళ్ళ వాళ్ళ టూ వీలర్స్పై హెల్మెట్ ధరించి ఒక ర్యాలీగా మేము ఒక రెండు రెండు ఒక నాలుగు కిలోమీటర్లు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేమంతా చక్కగా డిమాన్స్ట్రేట్ చేశాము ఈ హెల్మెట్ ఎందుకు ముఖ్యమన్నది అందరికీ తెలిసిన విషయమే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల డెబ్భై నాలుగు మంది చనిపోతే దానిలో ఇంచుమించు గణాంకాలు చెప్తున్నాయి ఏంటంటే నూట తొంభై ఏడు మంది కనుక హెల్మెట్ ధరిస్తే వాళ్ళందరూ బతికే వాళ్ళని తెలుస్తుంది అంటే నాలుగు వందల తొంభై ఏడులో ఇంచుమించు రెండు వందల మందిని మనం బ్రతికించుకునే వాళ్ళం జస్ట్ చిన్నగా హెల్మెట్ అనేది ఒకటి ధరిస్తే సో హెల్మెట్ అనేది చాలా ముఖ్యము మీరు అందుకే హెల్మెట్ అందరూ ధరించాలి ఈ డిక్టరీ డే తరపున నర్సరావుపేట ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను